నమస్తే, NCN NEWS స్వాగతం. నేను ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్. ఇసుక ఉచితంగా ప్రతి ఒక్కరికి అందాలి, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఇసుక రీచ్ల వద్ద ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు ఇసుకను సరఫరా చేయాలని తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు అన్నారు. నిడదవోలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. కొన్ని రీచ్ల వద్ద ఇప్పటికే నాయకులం అంటూ కొంతమంది వ్యక్తులు తయారై అధికంగా వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఇది సరైన చర్య కాదన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందించాలని, తద్వారా భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలని, కోట్లాది రూపాయలు ఆదాయాన్ని కోల్పోయి ప్రభుత్వం ఉచిత ఇసుకను ప్రకటించిందని అన్నారు. కేవలం జట్టు కూలీ, వాహన రవాణా ఛార్జీలు మాత్రమే తీసుకోవాలని, కానీ కొంతమంది క్యాంపుల వద్ద అధిక పనులకు పాల్పడుతున్నారని, తద్వారా వాహనదారులు అధిక ధరలకు తీసుకుని విక్రయిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ రెండు మూడు రోజుల క్రితం స్వయంగా ఉచిత ఇసుక నేరుగా ప్రజలకు అందాలని, దళారుల ప్రమేయం ఉంటే చర్యలు తప్పవని వీడియో ద్వారా హెచ్చరించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అవినీతికి అవకాశం లేని విధంగా ప్రభుత్వం ప్రకటించిన ఉచిత ఇసుకను ప్రజలకు అందే విధంగా అధికారులు రెండు మూడు రోజుల్లోనే చర్యలు చేపట్టాలని, లేకుంటే కూటమి నాయకులు, కార్యకర్తలు రంగంలోకి దిగవలసి వస్తుందని మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు హెచ్చరించారు.
ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో మనం మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఉచిత ఇసుక విధానం పైన మాట్లాడటం కోసం పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ప్రతి భవన నిర్మాణదారునికి, అలాగే భవన నిర్మాణ కార్మికులకు, వారితో పాటు ఇంకా వారిని అనుసంధానమైనటువంటి అన్ని వర్గాలకి కూడా ఉచిత ఇసుక ద్వారా వారికి నిర్మాణదారుకైతే వ్యయం తగ్గించాలి, అలాగే ఎవరైతే నిర్మాణ పనివారు ఉన్నారో వారందరికీ కూడా పని లభించేటటువంటి విధంగా చెయ్యాలి అని ప్రభుత్వం ఎంతో మంచి ఉద్దేశంతో ఒక సంకల్పంతో వచ్చే ఆదాయాన్ని మొత్తం వదులుకుని ఈ ఆదాయం మాకు అవసరం లేదు, ప్రజలు సంతోషంగా ఉంటే చాలు అన్నది ప్రభుత్వ ప్రభుత్వం యొక్క విధానం. అయితే గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈనాడు పత్రికలో కూడా పెద్ద ఎత్తున శీర్షికలు, అలాగే లోకల్గా ఉన్నటువంటి మన ఛానల్స్ వారందరూ కూడా మీరందరూ కూడా రోజు ఎలుగెత్తి ఏమేం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది అంతా కూడా మీరు కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ జరగవలసింది ఉచిత ఇసుక అంటే కేవలం అక్కడ ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ట్రాన్స్పోర్ట్ కానీ మళ్ళీ లోడింగ్ కానీ ఆ ఛార్జీల వరకే తీసుకోవాలి తప్ప మనం ఎక్కడా తీసుకోకూడదు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే ఏదో కొన్ని రీచ్లో ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, కొన్ని రీచ్లో నాలుగు వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు అని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, అధికారులకి వస్తూ ఉన్నాయి, మాకు కూడా ప్రజల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, అలాగే పత్రికలన్నీ కూడా ఎలుగెత్తి చాటుతూ ఉన్నాయి. ఇది సరైనటువంటి విధానం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ముఖ్యమంత్రిగా, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మన నారా లోకేష్ గారు కానీ, నేను మొన్న అయితే వాళ్ళిద్దరినీ కూడా కలిసి రావడం జరిగింది. వారు కూడా చెప్పింది ఏంటంటే ఉచిత ఉచిత ఇసుకను నూటికి నూరు శాతం సక్సెస్ చేయాలి అనేటటువంటి ఒక మాట వారు చెప్పడం, అంతేకాదు ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా చెప్పడం జరిగింది. అయితే గ్రౌండ్ లెవెల్లో వేరే రకంగా జరుగుతుంది. ఎక్కడో ఉన్నటువంటి పక్క జిల్లాలకో లేకపోతే వైజాగ్కో లేకపోతే అటు కృష్ణా గుంటూరుకో లేకపోతే ఇంకా పై జిల్లాలకో మాట దేవుడెరుగు. మన జిల్లాలో ఇన్ని ర్యాంపులు ఉండి, ఇన్ని ఇసుక రీచ్లు ఉండి, అట్లాగే బోట్స్ సదుపాయం ఉండి, ఏదైతే పైన మనం బోట్స్ ద్వారా వచ్చేటటువంటి ఇసుక ఉందో ఇవన్నీ కూడా ఉండి ఉన్నప్పటికీ కూడా మన నియోజకవర్గంలోనే చివరి పాయింట్కి ఇసుక ఐదు యూనిట్లు కావాల్సి వస్తే, అంటే ఐదు యూనిట్లు అంటే దగ్గర దగ్గరగా ఇరవై టన్నులు కావాల్సి వస్తే దాన్ని దిగుమతి చేసుకోవాలంటే పదిహేను వేల నుంచి ఇరవై వేలు వరకు, అంటే దగ్గర అయితే పదిహేను వేలు, దూరం అయితే ఇరవై వేలు. మన నియోజకవర్గంలో అంటే మన నియోజకవర్గంలో దూరం అంటే ఎంత? పదిహేను కిలోమీటర్లు. పదిహేను కిలోమీటర్లకి ఇరవై వేల రూపాయలు అంటే అది ప్రజలు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని భావించట్లేదు. ఇక్కడ ఒక ఇబ్బంది అయితే గ్రౌండ్ లెవెల్లో ఏదైతే రీచెస్ దగ్గర ఇబ్బంది జరుగుతూ ఉంది, ప్రభుత్వం ఒక విధానాన్ని ఏదైతే అక్కడ ఈ ట్రాన్స్పోర్ట్స్ అయ్యాన్ని చేయడానికి ఒక ఏజెన్సీని నిర్ణయించడం జరిగింది. మరి వాళ్ళు కానీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ ఇవన్నీ బాధ్యత తీసుకుని ఏదైతే నిబంధనలు ఉన్నాయో నిబంధనల ప్రకారం మాత్రమే అక్కడ జరగాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఒక రూపాయి అదనంగా వసూలు చేస్తే దాన్ని ఎవరు కూడా ఆమోదించేటటువంటి విధానం లేదు అని. దీంట్లో కూడా ప్రధానంగా ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఇతర ఉన్నతాధికారులకు కానీ మనం చేసేది, మీకు మా ప్రభుత్వం మన ప్రభుత్వం ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం ఉందో ఉచిత ఇసుక పైన ఇలా అమలు చేయండి అని, దాన్ని నూటికి నూరు శాతం అమలు చేయడానికి మీకు ఎలాంటి సహకారం కావాల్సిన దాన్ని మేము అందిస్తాం. తప్పకుండా ఎక్కడా కూడా పొరపాట్లు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. లేదంటే మాత్రం భవిష్యత్తులో మేమే మా కార్యకర్తలు మా నాయకులే వెళ్ళి అక్కడ దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలో ఎదుర్కొనేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎంచేతంటే చాలా ప్రతిష్టాత్మకంగా వేలాది కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇంత కష్టకాలంలో ఈ ప్రభుత్వం వదులుకోవడమే కాకుండా ఓ ప్రక్కన అభివృద్ధి జరగాలంటే భవన నిర్మాణం అవ్వాలి, దాంట్లో పది పన్నెండు రకాలుగా వృత్తులు చేసుకునేటటువంటి కార్మికులు ఉన్నారు, వాళ్ళందరికీ మంచి పని రావాలి, మంచి ఆదాయం రావాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఇది ఎక్కడో ఒకళ్ళిద్దరూ ఇది చేయడానికో వ్యవస్థలో లోపాలను ఆసరాగా తీసుకోవడానికో మాత్రం ఇది చేయొద్దు దయచేసి. ఇంకొక విషయం, వారం రోజుల క్రితమే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కూడా ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇది ఎక్కడా కంట్రోల్ అయినట్టుగా కనిపించలేదు. తప్పకుండా దీన్ని నూటికి నూరు శాతం అమలయ్యేటటువంటి విధంగా అధికారులందరూ కూడా తీసుకోవాలి. అవసరమైతే మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సిన మన ఎన్డీఏ తెలుగు తెలుగు ఎన్డీఏ పార్టీ కూటమి కూటమి యొక్క ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ సహాయకారులుగా ఉంటారు. ఇక్కడ ఎవరికి కూడా వ్యక్తిగత అవసరాలు కానీ వ్యక్తిగత ఇది కానీ లేదు. ఖచ్చితంగా మా ప్రభుత్వం మా నాయకుడు ఏదైతే ఉచిత ఇసుక ప్రతి ఇంటికి మారు మూలకి సైతం చేరాలని చెప్పారో అది చేరే వరకు కూడా మీకు అండగా ఉంటాం. తప్పకుండా మీరందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.